క్రీస్తునందు మిక్కిలి ప్రియమైనటువంటి బిడ్డలారా, అందరూ బాగున్నారు కదా? ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ శుభములు తెలియపరుస్తున్నాను. ప్రభునందు ప్రియ బిడ్డలారా, ఈరోజు మన యొక్క ధ్యానాంశము యేసయ్య రక్తము కార్చడానికి కారణమేమిటి? యేసయ్య రక్తము కార్చడానికి కారణమేటని ఈ యొక్క వాక్య భాగాన్ని మనము ధ్యానించుకుందాం. ఈ వాక్యం కొరకు చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వోన్నతుడైన దేవా, నీ సంకల్పం చొప్పున యేసయ్య ఈ లోకానికి వచ్చి రక్తం చిందించి నాయన మాకు విడుదల విమోచన తెచ్చి ఉన్నాడని దానిని వివరంగా తెలుసుకున్నటకు కారణాలన్నీ గ్రహింపచేయండి ప్రభువా. వినే బిడ్డలను ఇంకా మరొకసారి నీ యొక్క సంకల్పాన్ని తెలుసుకున్నట్లుగా నీ జ్ఞానముతో నీ బిడ్డలను బోధించండి, ఒప్పించండి. నీ యొక్క రక్షణ కార్యమును జరిగించుకోమని నన్ను కూడా నీ ఆత్మలో నింపి నీ మాటలను వినిపింపచేయమని ఈ సమయమును నాయన నీ బిడ్డలను నీకే అప్పగిస్తూ మీరే మాట్లాడి మహిమ తెచ్చుకోమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో ప్రార్థించి పొందినాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియబిడ్డలారా, యేసుక్రీస్తు యేసయ్య రక్తం కార్చడానికి కారణమేమిటని మనము ధ్యానించుకుంటున్నాం. ఆది మానవులు, ఆది దంపతులైనటువంటి ఆదాము హవ్వలు ద్వారా మానవునిలోనికి పాపము ప్రవేశించింది. కాబట్టి ఆ పాపం వలన పుట్టుచున్న ప్రతి మానవుడు పాపం లేకుండా ఎవరు జన్మించలేదు. కాబట్టి ప్రతి ఒక్కరిలో ఆనాడు నుండి ఈనాటి వరకు మనలో పాపం అనేది మరి ప్రవేశించింది. కాబట్టి అది వస్తూనే ఉంది అందరిలో కూడా. కాబట్టి ఈ మానవుని యొక్క పాపాన్ని పోగొట్టడానికి ఎవరికి తరం కాదు. పాపం లేనివాడే కావాలి మానవుని పాపం పోగొట్టుకోవాలంటే. ప్రియమైన బిడ్డలారా, ఒక త్రాగుబోతు ఇంకొక త్రాగుబోతును బాగు చేస్తాడా, మాన్పిస్తాడా? ఇద్దరు తాగుబోతులు కలిసి మళ్ళా ఇద్దరు బాగానే తాగుతూ ఉంటారు. అలాగే మరి ఒక పిరికివాడు ఇంకొకరిని ధైర్యపరుస్తాడా? ఇద్దరు భయపడి పారిపోతారు. పిరికివాడు పిరికివాడిని కూడా ధైర్యపరచలేడు, రక్షించలేడు. ఇంకో కాబట్టి ఒక దరిద్రుడు ఇంకొక దరిద్రునికి సహాయం చేస్తాడా? వాడే దరిద్రంలో ఉంటే ఇంకా వేరే దరిద్రునికి ఏం సహాయం చేస్తాడు? చేయలేడు. కాబట్టి ప్రియబిడ్డలారా, ఈ రకంగా మనము ఏదైనా కూడా మనము గమనించినట్లయితే ప్రతి విషయంలో కూడా ఒక సోమరిపోతోడు ఇంకొక సోమరివాడికి సాయం చేయడు. ఇద్దరు సోమరిపోతులే కాబట్టి వాళ్ళంతని సతికిలబడి ఉంటారు. అలాగే ప్రియబిడ్డల, మనమందరము దారి తప్పి త్రోవ తప్పిపోయిన వారమైతే, దారి తెలియని వాడు అందరూ దారి తెలియని వారైతే దారి ఎవరు చూపిస్తారు? అందరి త్రోవ తప్పిపోవడమే, అందరం తప్పిపోయిన వారమే. కాబట్టి మనలను మరి మనలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిలో పాప రక్తము ప్రవహిస్తూ ఉన్నది. ఆది మానవుడు ఆది దంపతుల నుండి వచ్చినటువంటి పాప రక్తము మనందరిలో ఆనాటికి ఈనాటికి ఒకరి ద్వారా ఒకరి ద్వారా ఒకరికి సంక్రమించి మనలో ప్రవహిస్తూనే ఉంది. అంతేకాకుండా ఇంకా మన యొక్క సొంత అపరాధాల చేత కొన్ని కర్మ పాపాలు కూడా మనకున్నాయి. మన చేతలారా చేసుకునేటి పుట్టుకతో వచ్చిన పాపము, ఇంకా కర్మ పాపం కూడా ఉంది మన మీద. కాబట్టి ఇవన్నీ మనము తెచ్చుకున్నాం, మనం సొంతంగా తెచ్చుకునేటి కర్మ పాపాలు, వంశపారంకరంగా ఆది ఆవాల కాడించి ఆదాము హవ్వల కాడించి వచ్చిన పాపము మనం పుట్టుకతోనే ప్రవహిస్తూ వచ్చింది. మధ్యలో మనము మన యొక్క అపరాధములతో మరి మనకు కర్మ పాపాలు కూడా ఉన్నాయి. కాబట్టి భూమి మీద ఎవరన్నా పాపము లేని వారు ఉన్నారంటే ఎవ్వరు లేరు. ఇంకా మన పాపం ఎట్లా పోతుంది? మనలో మన రక్తంలో ప్రవహించే ఈ పాపము ఎలా పోతుంది? కాబట్టి ప్రియబిడ్డలారా, ఈ పాపులను రక్షించడానికి ఒక పరిశుద్ధుడు కావాలి కదా. కాబట్టి ఆ పరిశుద్ధుడు ఈ భూమి మీద ఎవ్వరు లేరు, ఏ నరుడి కూడా పరిశుద్ధుడు పుట్టలేదు. కాబట్టి ప్రియబిడ్డలారా, ఒక రక్షకుడు మనల్ని రక్షించేదానికి మనకు కావాలి. కాబట్టి మన మానవుల చేత ఎవరి వలన సాధ్యం కానిది దేవుడే సాధ్యపరచడానికి పాపం లేనివాడుగా ఈ లోకానికి రావలసి వచ్చింది. అది పాపం లేని వారికే సాధ్యం. పాపాన్ని మరి పరిహరించడానికి మరి మనం పాపం లేని వారు మనలో ఎవరు లేరు. కాబట్టి రకరకాల మరి పరిస్థితులలో ఎక్కడ కూడా పాపం లేని దేవుడంటూ మనుషులంటూ లేరు. మనం చూస్తున్నాం ఎన్నో రకాల దేవుళ్ళు ప్రతి దేశంలో, పరిశుద్ధ గ్రంథంలో కూడా ఎంతోమంది గ్రామ దేవతలు ఉన్నారు, మరి పెద్ద పెద్ద దేవుళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా మనం వాళ్ళ యొక్క మరి వారి గురించి మనం బాగా ధ్యానించి చదివి తెలుసుకున్నట్లయితే ఎక్కడో ఒక చోట ఒక పాపము తప్పు చూడగలుగుతాం. వాళ్ళ పుట్టుక కూడా మామూలుగా మనుషుల మాదిరిగానే పాపములో వాళ్ళు మరి కుటుంబంలో జన్మించినట్టుగా మనం చూస్తున్నాం. అందరి దేవుళ్ళల్లో కూడా పరిపూర్ణ పాపము లేనటువంటి ఈ యొక్క వ్యవహారాలు, స్వభావాలు గమనిస్తే పాపం కనిపిస్తుంది. కొన్ని సందర్భాలు, కొన్ని మాటలు, కొన్ని వ్యవహారాలు, వాళ్ళ యొక్క బిహేవియర్, వారి ప్రవర్తనలు, ఏ దేవుళ్ళు కానీ ఏ మనుషులు కానీ పాపం లేని వారు మనకు ఎక్కడ చూసినా కూడా కనిపించలేదు. కాబట్టి ఇటువంటి పాపరహితుడు, పరిశుద్ధుడు ఆయన మనకు రక్షణ ఇవ్వడానికి, ఈ పాపి అయినటువంటి మనిషి యుగయుగములు జీవించడానికి, బ్రతికించడానికి, పరిశుద్ధపరచడానికి యేసయ్య ఈ లోకంలో రక్తము కార్చవలసి వచ్చింది. ప్రియబిడ్డలారా, ఎట్లా చూడండి మనం ఆయన పరిశుద్ధుడు అని చెప్పగలగాలంటే, యేసయ్య మరి ఈ లోక భూమి మీద ఉన్నప్పుడు ఒక పాపాత్మరాలు పాపం చేస్తూ పట్టుబడినప్పుడు ఇజ్రాయేలు అక్కడుండే ప్రజలు యేసయ్యలో ఏదో ఒక తప్పును పట్టాలని, ఎలా శిక్షిస్తాడో చూస్తామని ఆమెను తలా ఒక రాయి తీసుకొని ఆమెను కొట్టడానికి మరి యేసయ్య దగ్గరికి తోడుకొని వచ్చారు. ఇదిగో ఈమె, ఈ స్త్రీ పాపముతో చేస్తూ పట్టుబడింది, ఈమెను రాళ్లతో కొట్టి చంపాలా, మరి నువ్వేమంటావు అని యేసయ్యని అడిగినప్పుడు యేసయ్య తల వంచుకొని ఏలుతో అక్కడ మట్టిలో రాస్తున్నాడు, ఇసుకలో రాస్తూ ఉంటే వారైతే అన్నాడు తలకాయ వంచుకొని, మీలో పాపము లేని వారు ఎవరో వాళ్ళు ముందుగా ఆమె పైన రాయి వేయండి, విసరండి. ఎవరు పాపం లేని వారు ఉంటారో వారు ముందుగా రాయి విసరండి అని యేసయ్య చెప్పినప్పుడు ప్రతి ఒక్కరి పాపాలు, వాళ్ళు చేసిన అబద్ధాలు, వాళ్ళు చేసినటువంటి దొంగతనాలు, నరహత్యలు ఉండొచ్చు, ఇంకా ఎన్నో మోసాలు అన్నీ వాళ్ళకు అన్నీ కనిపిస్తున్నాయి, అన్నీ జ్ఞాపకం వస్తున్నాయి అందరికీ. నేను ఈ తప్పులు చేసిన, నా తప్పులు చేసిన, నాలో పాపాలు ఉన్నాయి నేను ఏ తప్పు చేయకుండా నేను లేను, పరిశుద్ధంగా లేను అని అర్థమైపోయింది అందరికీ. అప్పుడు వాళ్ళ చేత పట్టుకున్న రాళ్ళందరి కింద పడేసి అందరిలో తప్పులు వాళ్ళకి కనిపించినాయి. వాళ్ళు అక్కడ రాళ్ళు పడేసి పోయినారు. అక్కడ రాళ్ళు పడేసి పోయినారంటే ఏమి, వాళ్ళందరిలో పాపము ఉంది. యేసయ్య ఒక్కడాడ మిగిలినాడు. అప్పుడు లేచి, అమ్మా వాళ్ళెవరు నిన్ను శిక్షించలేదా అని ఆయన అడిగినాడు. అడిగినప్పుడు లేదు ప్రభువా అని ఆమె చెప్పింది. ప్రియబిడ్డలారా, అందుకు యేసు, నేను కూడా నీకు శిక్ష విధించను. యేసయ్య ఏమంటున్నాడు? నేను కూడా నీకు శిక్ష విధించను అంటే అర్థమేమి? నాలో పాపం లేదు, నేను శిక్ష విధించవచ్చు, నాకు అర్హత ఉంది, కానీ నేను నిన్ను శిక్షించను. యేసయ్యకు శిక్ష విధించే అర్హత యోగ్యత ఉంది. ఆయన పాపం లేనివాడు. పాపం చేసిన వారిని దండించవచ్చు, శిక్షించవచ్చు. కానీ ప్రభు అంటున్నాడు, అమ్మా నేను కూడా నిన్ను శిక్షించను. ఎవరు శిక్షించలేదు. కాబట్టి కారణం ఏమిటంటే, ఆమెను యేసయ్య నీ పాపాలన్నీ కూడా క్షమించబడినాయి, ఇక పాపం చేయకుండా ఉండు అని చెప్పినాడు. ప్రియబిడ్డలారా, ఎలా ఈయన పాపం లేనివాడు అని మనం గమనిస్తే, మనం ఎన్నో మార్లు విన్నాము, అయినా మనము మరి మరీ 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 యేసయ్యను గురించి ఎంత తెలుసుకుంటా ఉంటే, ఎంత మనం ధ్యానిస్తూ ఉంటే, ఆయన పరిశుద్ధత విని విని మనం కూడా పరిశుద్ధతలోనికి నడిపించబడతాం. ప్రియబిడ్డ, యేసయ్య పుట్టుక పరిశుద్ధంగా ఆయన జన్మం కదా. పుట్టుక నుంచే ఆయన పరిశుద్ధంగా జన్మించినాడు. పరిశుద్ధాత్మతో ఆయన పుట్టుకలో పాపం లేదు. కాబట్టి ప్రియబిడ్డలారా, యేసయ్యలో ఎటువంటి పాపము లేనటువంటి ఆయన గొప్ప దేవుడు. కాబట్టే ఆయన మనందరినీ రక్షించడానికి ఆయన యజ్ఞమై రక్తాన్ని కార్చవలసి వచ్చింది, చిందించవలసి వచ్చింది. ఆయన తప్ప ఇంకా ఎవరి రక్తము మనలను శుద్ధి చేయలేదు. కాబట్టి దేవుడే కుమారుడిగా వచ్చి ఆయన అందరికీ రక్షణ కలిగించేదానికి మరి వచ్చాడు. అంతకుముందుగా కోడెల రక్తము మరి దేవునికి బలిగా అర్పించేవారు. ఎవరైనా పాపం చేస్తే ఏం చేస్తారు? అప్పుడు పాత నిబంధన కాలంలో ఒక పొట్టేళ్ళను తీసుకొని వచ్చి, కోడెను తీసుకొచ్చి దాని మీద చేతులుంచి ఇలా పాపాలన్నీ దాని మీద మోపి ఆ బలి పశువును యజ్ఞ పశువుగా దాన్ని దేవునికి బలిపీఠం మీద దాన్ని అర్పించినప్పుడు, బలి అర్పించినప్పుడు ఆ పాపాలు పోయినాయని ఈ పాపం చేసిన వ్యక్తికి బదులుగా ఆ బలి పశువును అప్పగించేవారు. ఇప్పుడు మనందరి పాపాలన్నిటికీ బదులుగా బలి పశువుగా ఆయన యజ్ఞ పశువుగా, యాగ పశువుగా ఆయన రక్తాన్ని చిందించవలసి వచ్చింది ప్రియబిడ్డలారా. ఎందుకంటే ఆయనది ఎటువంటి రక్తము? అమూల్యమైన రక్తం, నిష్కలంకమైన రక్తం. ఆయనది మరి ఎంతో పాపం లేనిదిగా ఆ రక్తం. ప్రియబిడ్డలారా, ఆయన అంత పరిశుద్ధమైన రక్తం కాబట్టి అందరి పాపాలను కడిగేదానికి శక్తివంతమైనది. ఆయన రక్తములో శక్తి ఉంది. యేసయ్య రక్తములో శక్తి ఉంది. ఎంత శక్తి? సృష్టి పాపమంతా తీసివేయడానికి, కడిగి వేయడానికి ఆయనకు శక్తి ఉంది. యేసు రక్తంలో అంత శక్తి ఉంది కాబట్టి మనము యేసయ్య రక్తము, యేసయ్య రక్తం అంటాం కదా. యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కలంకమైన రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కలంకమైన రక్తము, యేసు రక్తము రక్తము రక్తము. కాబట్టి యేసయ్య రక్తము అంత అమూల్యమైనది, నిష్కలంకమైనది, ప్రభావం కలిగినటువంటి శక్తివంతమైన రక్తము ప్రియబిడ్డ. కాబట్టి ప్రియబిడ్డలారా, యేసయ్య పుట్టుకలో పాపం లేదు. నేను పాపములో పుట్టి పాపములోనే నా తల్లి గర్భము ధరించెను అని మరి కీర్తనకారుడు అంటున్నాడు. మనుషులందరం కూడా పాపములో పుట్టాము, పాపంలోనే మన తల్లిదండ్రులు మన గర్భం ధరించి మనకు జన్మనిచ్చినారని. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, మనమందరం కూడా పాపంలోనే గర్భం ధరించి పుట్టిన వారము. యేసయ్య మాత్రము పరిశుద్ధుడుగా, యేసయ్య జననం ఉంటే తల్లి అయిన మరియ యోసేపుకు ప్రదానము చేయబడిన తర్వాత వారి ఇరువురు ఏకం కాకమునుపే మరి పరిశుద్ధ ఆత్మ ద్వారా ఆమె పవిత్రంగా యేసుకు జన్మనిచ్చింది గర్భం ధరించి. ఆయన పుట్టుక పరిశుద్ధమైనది ప్రియబిడ్డ. కాబట్టి యేసయ్య రక్తము అమూల్యమైన రక్తము, మన యొక్క పాపములన్నిటినీ కడగడానికి శక్తి యేసయ్య రక్తములో శక్తి ఉంది. అది అమూల్యమైనది, నిష్కలంకమైన రక్తము. కాబట్టి ప్రియులారా, ఈ లోకములో మనపైన ఎవరైనా మనం చేసిన పాపాలు మీద వేసుకొని మన శిక్షను అనుభవించేవారు ఉన్నారా? లేరు కదా. కాబట్టి ప్రియబిడ్డలారా, మన యొక్క శిక్షను భరించడానికి, మన మరణంలో ఆయన స్వీకరించడానికి వచ్చినటువంటి వ్యక్తి యేసయ్య ఒక్కడే. కాబట్టి యేసు రక్తం ఒక్కటే పరిహారం. కాబట్టి ఆయన మనందరి కొరకు పరిహారకుడుగా ప్రాణం పెట్టి రక్తం చిందించి నీ కోసం నా కోసము వచ్చినాడు. ప్రియబిడ్డలారా, ఇక్కడ ఎవరైనా కూడా పరిశుద్ధులు లేరు, ఎవరు కూడా పరిశుద్ధులు లేరు. ఏ వ్యక్తిలో కూడా పాపము అనేది లేదు అనేవారు ఎవ్వరు కూడా ఈ లోకానికి. కాబట్టి పాపానికి జీతం ఉంది. ఆ జీతము ఎవరైనా పంచుకుంటారా? మనం సంపాదించిన జీతం అయితే అందరూ పంచుకుంటారు. కానీ పాపం యొక్క జీతము ఎవ్వరు, తల్లిదండ్రులు మరి కొరకు ఎంతో కష్టపడి కుమారుడు ఇచ్చి ఉండొచ్చు, భార్య కొరకు ఎంతైనా సంపాదించింది తెచ్చి పెట్టుండొచ్చు. కానీ నా పాపములో జీతం ఇదిగో ఆఫీసు నుంచి జీతము కూలి జీతం అయితే తీసుకున్నారు, కానీ పాప జీతంలో భాగం తీసుకోమంటే ఎవరు ముందుకు రారు. కాబట్టి ఈ లోకంలో ఎవరు కూడా మన కోసము ప్రాణం పెట్టడానికి రాలేదు. యేసయ్య మాత్రమే ప్రాణం పెట్టి ఆ రక్తం చిందించినాడు. కాబట్టి ప్రియబిడ్డలారా, ఈరోజు మనకు ఎంతోమంది మనం చూసిన అందరూ చేతులు ఎత్తేస్తారు, నీ కొరకు ఎవరు చేస్తారు పోరా నాయనా, నీ పాపం నీది, నీ కర్మ నీది అంటారు. కాబట్టి ప్రియబిడ్డలారా, ఎవరు పాపిగానే పుట్టి పాపిగానే మరణించవలసిన మనకు, మనమందరము పాపములో నశించిపోకుండా యేసయ్య రక్తము చిందించవలసింది. ఎందుకు యేసయ్య రక్తం కార్చినాడు? మనందరము కూడా ఎవరు కూడా మనకు ప్రాణం పెట్టేదానికి ముందుకు రాలే, మన పాపాన్ని తీసివేసేదానికి ఒక్కరు లేరు. అందుకు యేసయ్య మనందరినీ రక్షించడానికి రక్తము కార్చడానికి కారణమేంది? మనల్ని పాపము నుండి రక్షించడానికే. కాబట్టి ప్రియబిడ్డలారా, మరి ఈ లోకంలో మరి ఎవరు మనల్ని గెంటి వేసినా నెట్టి వేసినా మన చెంత ఉండి ఆదుకొని కాపాడగలవాడు యేసయ్య ఒక్కడే. కాబట్టి పాపం లేనివాడు పాపిని కాపాడేది యేసయ్యే. ఎందుకంటే ఆయన పాపం లేదు కాబట్టి, మనము పాపులమైన ఆయన పాపం లేనివాడు కాబట్టి మనల్ని కాపాడగలుగుతాడు ప్రియబిడ్డలారా. కాబట్టి ప్రియబిడ్డలారా, చాలామంది అంటారు యేసయ్య మన కొరకు పాపము పరిహరించడానికి రక్తం చిందించాడు కదా, మనకన్నీ ఎన్నో రకాలుగా పరిహారం చేసినాడు, ఇంకా ఎందుకు మనలో పాపం ఉంది? ఆయన ఎప్పుడో మన కొరకు మరణించాడు, రక్తం చిందించాడు, మన పాపం అంతా పోయిందని చెప్తున్నాం కదా, ఇంకా ఎందుకు మనకు ఇంకా పాపం మనలో ఇంకా ఉందా? ప్రియమైన బిడ్డలారా, 2000 సంవత్సరాల కిందనే జరిగిపోయింది కదా మన పాపానికి శిక్ష. మనకు బదులుగా ఆయన మరణించాడు. ఆయన రక్తంతో మనుషులందరికీ కడిగి యాగమై ఆయన మనల్ని శుద్ధి చేసినాడని అనుకున్నప్పుడు ఇంకా ఎందుకు?
ప్రియబిడ్డలారా, ఏనాటి కానాడు మనము యేసు రక్తం లేకుండా మనము శుద్ధులుగా ఉండలేం. ఒకసారి స్నానం చేసేసాము, ఇంకా మళ్ళా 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 మనం స్నానం చేయకుండా ఉంటే మురికి కంపుగట్టమా? దినదినము యేసు రక్తంతో మనము కడగబడుతూ పరిశుద్ధంగా కాపాడుకుంటూ రావాలి. కాబట్టి బిడ్డలారా, పరలోకానికి తండ్రి యేసయ్యే మనకు ఆయన ఈ లోకంలో మనకు శాంతి, సమాధానము, తృప్తి అన్నీ ఇవ్వగలిగిన యేసు ఆయనే మార్గమై ఉన్నాడు. కాబట్టి ప్రేమ, ఈ లోకంలో మనము ఈ పాపము నుండి రక్తము పోగొట్టడానికి ఆయన చిందించినాడు ప్రియబిడ్డలారా. ఇంకా ఆయన మన మీద ఉన్న శిక్షను లేకుండా చేయడానికి రక్తము, అమూల్యమైన రక్తాన్ని చిందించినాడు. మరి ఈ లోకంలో ఆయన ఏ పాపం లేకుండా పుట్టుకలో ఆయన పరిశుద్ధమైన పుట్టుకను పుట్టి మన కొరకు యేసయ్య రక్తం ఒకటే పరిహారం కాబట్టి ఆయన ఆ రక్తం కార్చడానికి, మనల్ని పరిహరించడానికి రక్తం కార్చాడని చెప్పేసి మరి ఈ యొక్క కారణం మనం తెలుసుకోవాలి. ప్రియమైన బిడ్డలారా, ఏలయనగా పాపం వలన వచ్చు జీతము మరణం అని ఉంది కదా. కాబట్టి ఈ పాపం వలన వచ్చే జీతము మరణము, అది ఏం మరణము? నిత్య మరణం. చూడండి, ఈ పాపంలోనికి ఈ సాతానుడు మనలను లాక్కపోవడానికి వస్తున్నాడు. పాపం అనేది చాలా భారమైంది, బరువైంది. కాబట్టి ఒక వ్యక్తి పాపం చేశాడంటే ఆ పాపానికి మనము శిక్ష అనుభవించాలి. కానీ మనకు బదులు ఎవరు శిక్ష అనుభవించే వాళ్ళు లేరు. కాబట్టి మన కొరకు ప్రాణం పెట్టేవాళ్ళు ఎవరు అని మనం గమనిస్తే యేసయ్యే. యేసు రక్తంలో కడగబడినప్పుడు మాత్రమే మనము శుద్ధీకరించబడతాము, మన పాపమంతా కడగబడుతుంది. ఎందుకంటే ఆయన క్రయధనముగా తన రక్తాన్ని ఇచ్చినాడు కాబట్టి ఇక మనకు ఏ శిక్షా విధి లేకుండా క్రీస్తు ఉన్నవారికి నిత్య జీవము అని వాక్యం చెబుతుంది. కాబట్టి ప్రియబిడ్డలారా, యేసు రక్తము ప్రతి పాపం నుండి మనలను పవిత్రులుగా చేయగలదని వాక్యపు వెలుగులో మనం చూసుకోవాలి. యేసు రక్తమే మనలను ప్రతి పాపము నుండి ఆయన నిత్య జీవములోనికి తీసుకుపోగలదు, పవిత్రపరచగలదు. ఆయన వెలుగులో ఉన్న ప్రకారం కూడా మనం కూడా వెలుగులో నడిచిన ఎడల మనము ఆయనతో అన్యోన్యంగా సహవాసం కలిగిన వారముగా మనం ఉండాలంటే ఎల్లప్పుడూ కూడా ఆయన రక్తం చేత కడగబడుతూనే ఉండాలి ప్రియబిడ్డలారా. కాబట్టి నీ కొరకు ప్రాణం పెట్టినవాడు ఈ లోకంలో ఎవరూ లేరు. యేసయ్య మరి ఒక పాపిని శుద్ధి చేయడానికి పాపి చేయలేడు కాబట్టి పరిశుద్ధుడైన యేసయ్య రక్తమే కావాలి కాబట్టి యేసయ్య రక్తం కార్చాడు. యేసయ్య రక్తము అమూల్యమైనది కాబట్టి, ఆ నిష్కలంకమైనది కాబట్టి ఆ రక్తమే మనలను రక్షిస్తున్నది. యేసయ్య రక్తము దేవునికి మనలను సన్నిహితులుగా దేవుని సన్నిధికి చేర్చేది యేసయ్య రక్తమే. మన ఘోర పాపాలన్నీ కూడా కడిగి కలిగేది యేసయ్య రక్తమే. మన మనస్సాక్షిని కూడా శుద్ధి చేసేది యేసయ్య రక్తమే. దేవునికి మనకు సంధి చేసేది యేసయ్య రక్తమే ప్రియబిడ్డలారా. కాబట్టి సమాధానం ఇచ్చేది కూడా యేసయ్య రక్తమే. కాబట్టి ఎందుకు యేసు రక్తం కార్చవలసి వచ్చిందంటే దేవునితో సంధి చేయడానికి. ఆయన పరిశుద్ధుడుగా వచ్చి మన పాపమైన మన జీవితాలను కడిగి శుద్ధి చేయడానికి, శాపమైనటువంటి మన జీవితాలను మరి శాపగ్రస్తం నుండి విడిపించడానికి, మనమే కాకుండా సృష్టినంతటిని కూడా శాపం నుండి విడుదల చేయడానికి ఆయన రక్తము చిందించవలసి వచ్చింది ప్రియబిడ్డ. కాబట్టి ప్రియులారా, మరి యేసయ్య రక్తము ఒక్కటే పరిహారము. ఈ లోకంలో మనిషి పరిశుద్ధపరచడానికి ఇంకా ఏ పరిహారం లేదు. జీవనదులలో మునిగితివి కదా, తదుపరి ఫలితము తెలిసినదా? జీవనదులలో మునిగినా మన యొక్క పాపము కడగబడదు. కాబట్టి పాతాళమునకు ఏడవబడుచున్న మనలను యేసు రక్తము మాత్రమే ఏకైక మార్గము ప్రతి ఒక్కరికి ప్రియబిడ్డలారా. ఎందుకంటే మనమందరం కూడా పాపముతో పుట్టి పాపములో పెరిగి పాపము వలన మనం అన్ని సమకూర్చుకొని పాపిగా ఉండాం. యేసయ్య వచ్చాడు మన కొరకు, తానే పరిశుద్ధుడుగా ఇక్కడ పుట్టి పరిశుద్ధ పుట్టుకతో పుట్టి ఆయన మన పాపములన్నిటి కొరకు తన పరిశుద్ధ రక్తాన్ని చిందించినాడు. ఈ పరిశుద్ధ రక్తము చిందించడం వలన మనమందరము కూడా పవిత్రపరచబడినాం. అయితే ఈనాటికి మళ్ళా మళ్ళా పవిత్రపరచబడి పశ్చాత్తాపం చెంది మరలా మరలా మనము ఈ లోకంలో సాతాను మనల్ని ఈ లోక ఆశలు చూపించి ఏ రీతిగా చీమలు తేనెను ఆశించి ఆ చీమలు ఆ తేనె కోసం పెడితే ఆ చీమలు ఆ తేనెలో పడి చస్తున్నాయి. అలాగే ఉసుళ్ళు ఆ వెలుగును దీపపు వెలుగును ఆశించి దీపం దగ్గరికి వెళ్ళి ఆ ఉసుళ్ళు కూడా అక్కడ చనిపోతున్నాయి. అలాగే మనమందరము కూడా సాతాను చూపించే పాపానికి ఆకర్షితులమై మనల్నందరినీ పాపంలోనికి పడి నిత్యము మరణంలోనికి ఈడ్చుకొని పోతున్నాడు సాతానుడు. నిత్య జీవంలోనికి పోనీయకుండా సాతానుడు మనల్నందరినీ ఈ లోకములో ఉన్నటువంటి మంచి ఆనందకరమైన జీవితం అని మనల్ని ప్రేరేపించి మనల్ని ఆ ఆశ చూపించి బాగా తీయగా ఉంటుంది, మధురంగా ఉంటుంది, రమ్యంగా ఉంటుంది, ఉత్సాహంగా ఉంటుందని చెప్పి లోకం చేత ఆకర్షించబడి మనలను నిత్య మరణంలోనికి ఈడ్చుకొని పోతున్నారు. ఎందుకంటే మనం పాపం చేస్తేనే మనకు నిత్య మరణం. ఆ పాపం చేయించేది ఎవరు? సాతానుడే. మనకు లోక ఆకర్షణలన్నీ కలిగించి అప్పుడు ఆ చీమలు ఎట్లా తేనెల పడి వచ్చినట్టు ఈ ఉసుళ్ళు ఆ వెలుగుకు పోయి మనం చనిపోయినట్టుగా మనం సాతాను యొక్క లోక ఆకర్షణలకు లోనై లోకంలో ఉన్న వాటి కొరకు మనమందరం పాపములో పడిపోతున్నాం. ఆ రక్తంకు అంత శక్తి ఉంది కాబట్టి ప్రియబిడ్డలారా, ఆ యేసు రక్తము మనలో ఎప్పుడు కూడా ప్రవహిస్తూనే ఉండాలి. ఈ లోకంలో నుండి మన పరలోకము చేరు వరకు యేసు రక్తంలో మనము ఆ కోటలో ఉండాల. యేసు రక్తపు కోటలో మనం ఉండాల. అప్పుడే సాతానుడు మనల్ని ముట్టుకోడు. కాబట్టి యేసు రక్తమే మనలను పరిహారంగా ఉండేది. ఒకే ఒక్క పరిహారం ఏముంది? యేసు రక్తమే మన పరిహారం. యేసు రక్తమే మన యొక్క శక్తి. ఆ యేసు రక్తాన్ని ఆశ్రయించాలని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, పరిపూర్ణుడా, సర్వోన్నతుడైన దేవా, నీకే స్తుతులు చెల్లిస్తున్నా ప్రభువా. అయ్యా, మాకు ఏమీ ఈ లోకంలో ఏది తెలుసుకోలేక నీ రక్తాన్ని ఆశ్రయించక ఈ లోకంలో ఎన్నో అవి మాకున్నాయి ప్రభువా. ఎన్నో వ్యసనాలు, ఎన్నో ప్రభు వ్యాపకాలు, మరి ఏమేమో వింటున్నాం, పరుగులు తీస్తున్నాం ప్రభువా. నీ రక్తాన్ని ఆశ్రయించక ప్రభువా, నీ చేత కడగబడి పశ్చాత్తాప చెందినటువంటి విశ్వాసులు, గొప్ప గొప్ప భక్తులు కూడా మళ్ళా తిరిగి ప్రభా, సాతానుకు ఆకర్షితమై ఈ లోకంలోనికి ఈడవబడి అది మరణం వరకు నిత్య మరణానికి ఈడ్చుకొని పోతున్నారు ప్రభా. ఎంతమంది బిడ్డలయ్యా నాయన, చూడు నాయన, బిడ్డల వైపు నిత్య మరణానికి ఈడ్చుకొని పోతున్నారు సాతానుడు. ఆ సాతాను యొక్క ఆకర్షణకు లోనే పతనమై నశించిపోతున్నారు ప్రభా. నీ రక్తము మాత్రమే మమ్మల్ని రక్షించగలదు ప్రభా. ప్రతి బిడ్డ నీ రక్తాన్ని ఆశ్రయించాలి అయ్యా. మేము పాపంలో పుట్టి పెరిగి వారణం ప్రభా. మా యొక్క పాపము బహుఘోరమైనది తండ్రి. అవును నా ప్రభువా, ఆ పాపము మాపై మా పిల్లలపై మరి శాపంగా మారి మమ్మలను నిత్య జీవంలోనికి పోనీకుండా చేస్తున్నది. నీ రక్తాన్ని మా మీద ప్రవహింపచేయి ప్రభువా. నాయనా, నీ బిడ్డలు నీ రక్తాన్ని ఆశ్రయించాలి. రక్తము అమూల్యమైనది, నిష్కపటమైనది, అపారమైనది నాయనా. అది లోకాన్నంతటిని కూడా సర్వమానవాళిని పరిశుద్ధపరిచే నీ యొక్క శిలువ రక్తము ప్రతి బిడ్డపై నాయన చిందబడాలి, ప్రవహించాలి. మేము పరిశుద్ధత చెందాలి. నీ రాకడికి మేమందరం కూడా నిష్కలంకంగా నీ వలె కల్మషం లేని వారముగా, కపటం లేని వారముగా కడగబడి నీ రక్తము చేత మాత్రమే మేము నీతిమంతులుగా పరిశుద్ధులుగా తీర్చబడుదామని గ్రహింపును మాకు దయచేయమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకొని ప్రార్థించి పొందినాము తండ్రి. ఆమేన్.